మాంసపు గుండెనిచ్చి, వారికి మాంసపు హృదయాన్నిచ్చి, వారికి దేవుడనయ్యుందును, వారికి ఏక మనస్సును ఇత్తును, ఏక హృదయాన్ని ఇస్తును. వారు ఏక మనస్సు ఏక హృదయము కలిగి వారు దేవుని సన్నిధిలో ఏక ఆత్మతో, దేంతో? ఫలానా కులానికి దేవుడు ఒక ఆత్మనివ్వలా, ఫలానా వంశానికి దేవుడు ఒక ఆత్మనివ్వలా, ఫలానా క్షత్రియులని, ఫలానా వాళ్ళకని, ఫలానా వాళ్ళకని దేవుడు పరిశుద్ధాత్మనివ్వలా. దేవుడిచ్చింది ఒకటే ఆత్మ. ఆ ఆత్మ మనలను సర్వ సత్యములోనికి నడిపించడానికి ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఆయన నడిపించడానికి వచ్చాడు కనుక ఆయన మార్గములోనికి ఎవరైతే వెళ్తారో వారందరినీ పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన మార్గదర్శకుడుగా వచ్చాడు. మరి మనం ఎలా ఉన్నాం? వారిలో ఉన్న రాతి వంటి హృదయాన్ని తీసివేసి మాంస హృదయాన్ని, మాంసపు హృదయాన్ని ధరించుకోవాలి. ఏక ఆత్మ ఏక హృదయాన్ని ధరించుకోవాలి. లేకపోతే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అక్కడే ఇంకొక అధ్యాయాన్ని పక్కకు తిప్పండి. అక్కడే పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసిందో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారము లేకుండా చేసి కరువులో కరువు పంపించి మనుషులను పశువులను నిర్మూలము చేయుదును. చాలు చాలు చాలు. ఏంటిదంట ఏంటిదంట మీరు అనుకుంటున్నారు? భయంకరమైనటువంటి ప్రళయాలు, భయంకరమైన సునామీలు, భయంకరమైనటువంటి వరద ప్రాంతాలు ఎందుకు వస్తున్నాయని మనం అనుకుంటున్నాం. మీకు తెలుసా, ఇవన్నీ రాకడకు సూచనలు. నోవాకు దినాల్లో జరిగినట్లుగా వరదలు వచ్చి ఆ పంటలన్నింటినీ నాశనం చేసి కరువులు తీసుకొచ్చినట్లుగా మన జీవితాల్లో కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఎటు చూసినా కరువులు, ఇప్పుడు వచ్చే పంటలు ప్రతి ప్రాంతంలో మనుషులకు పంట చేతికొచ్చిందండి. పంట చేతికొచ్చే టయాల్లో వరి మీద ఇప్పుడు వచ్చినటువంటి మొన్న వచ్చిన వరదలకి ప్రతి పంటలు కొట్టుకుపోయినాయి. ఏం పంట, ఏం పేరు దాని పేరు? మోందా తుఫాన్. అంతకుముందా ఉదుతు తుఫాన్, అంతకుముందు లైలా తుఫాన్, అంతకుముందు కాజోల్ తుఫాన్, తర్వాత అంతకుముందు నీలం తుఫాను. ఒక్కొక్క పేరు పెట్టుకొని వస్తుంది సైతాను.
అందరిని మింగేసిపోతుంది. ఎంతమంది చచ్చిపోయారో తెలీదు. మొన్న వెంగంపాలెంలోనే, వెంగంపాలెం ఒంగోలు మామిడిపాలెం దాటినాక ఎర్రజర్ల దగ్గర, ఎర్రజర్లకు ముందు మూల టర్నింగ్ తిరిగే దగ్గర ఒక ఫ్యామిలీ అంట, ఫ్యామిలీ ఉందంట. దాంట్లో స్విఫ్ట్ కారు దాదాపు ఎనిమిది తొమ్మిది లక్షలు ఉంటుంది ఆ కారు. వాడికి ఎందుకు అంత గజ్జి? వరద పొంగుతున్నప్పుడు ఆగాలగా, హీరోలుగా చూపించుకోవడానికి రై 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 అంట పోతున్నాడు. ఇది ఊరుకుంటుందా? మరి నువ్వు తోపా నేను తోపా చూపిస్తానని చెప్పి దాని ప్రభావంతో ఒక దెబ్బ కొట్టింది. ఆ కారు ఆ ప్రవాహంలో కొట్టుకుపోయింది. బయట ఉండే వాళ్ళు అడుగుతున్నారు, అన్నా అన్నా దిగన్నా దిగన్నా దిగన్నా. మనోడు దిగాడో లేదో, దిగాడా? హల్లెలూయా. కారు స్తోత్రమయా స్తోత్రమయా. జేసీబీలు వస్తాయి, వస్తాయి ఎట్టకట్ట, అది మాత్రం ఆడో కొట్టుకుపోతుంది. అది మొత్తం తీసుకెళ్ళి షెడ్లో పెడతారు, ఇంకా పని చేయు. గుర్తుపెట్టుకోండి, సంపాదన ఏ మూలకు రాదు. మన ప్రాణం ఉండగానే మన నడవడిక మార్చుకొని యేసు ప్రభులో మనం కొత్తగా జన్మించాం. కొత్తగా జన్మించినడు కులం ఉంటుందండి, మతం ఉంటుందా, భేదాలు ఉంటాయా? ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి ఏది మంచి ఏది చెడు అంటే ఆ పిల్లకి ఏమైనా తెలుసా? తెలుసా తెలీదా? మార్కు సువార్త పదమూడవ అధ్యాయము, మార్కు సువార్త పదమూడవ అధ్యాయము అదేనా? పది చూడమ్మా, పదో అధ్యాయం పదమూడవ వచనం, పదవ అధ్యాయము పదమూడవ వచనం. తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. అయితే శిష్యులు వాటిని తీసుకొని వచ్చిన వారిని గద్దించి, వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే, ఈ బ్యాచ్ కూడా ఆ బ్యాచే, ఆటంక పెట్టే బ్యాచ్. మనమేంది అడగబోయేది అని యుద్ధం. మా యేసు ప్రభు గొప్పోడు, నడు, ఆయనకి మలినం అంటుకుంటుందంటే ఒరే పిచ్చోడా పనికి మన జరగాదులకే, ఆ మలినమును పోగొట్టడానికే నేను దిగి వచ్చాను. హల్లెలూయా. ఆ భేదమును తీసివేయడానికే నేను దిగి వచ్చాను. చిన్న పిల్లలను ఆటంకపరచక నా యొద్దకు రానీయుడి, ఇట్టివారిదే పరలోక రాజ్యం. ఈ భూమి మీద ఉన్నప్పుడు చిన్న పిల్లల మనస్సును బట్టి ఎవరైతే ఉంటారో, చిన్న పిల్లల మనస్సును బట్టి ఎవరైతే నడిపించబడతారో అట్టివారే పరలోకానికి వారసులు అన్నాడు. చిన్నపిల్లలకు పాపము ఎలా తెలియదో యేసు ప్రభు నమ్ముకున్నటువంటి మన జీవితాల్లో కూడా అలాంటి మనస్తత్వమే రావాలి.
అలాంటి ఆలోచనలే మన జీవితాల్లో పుట్టాలి. మరి ఎంతమంది చిన్నపిల్లల మనసు అవుతుందో నాకు తెలియదు, కానీ కొంతమంది ఇంట్లో అలుగుతారు, అప్పుడు చూపిస్తారు అలిగి. ఈరోజు నుంచి మనం మారుదాం. ఎంతమందిలో ఈ గజ్జి ఉంది? నిన్న ఒక వీడియో చూశానండి, నిన్న ఒక వీడియో చూశాను. చిన్నపిల్లలండి స్కూల్లో, వాళ్ళ ఐదో తరగతో ఆరో తరగతో పిల్లలు, ఒక అమ్మాయి బెంచీలో కూర్చుంటే ఆ అమ్మాయి పక్కన ఎవరు కూర్చోలేదు, అందరు పోయి విడివిడిగా కూర్చున్నారు. మాస్టర్ గారు అన్నాడు, ఆ పిల్ల దగ్గర మీరు ఎందుకు కూర్చోలేదంటే, సార్ ఆ అమ్మాయి తక్కువ కులంలో పుట్టింది సార్ అన్నాడు. ఏందంట? నిన్న చూసా వీడియో ఫేస్బుక్లో, పుట్టింది కదా రియల్. నేను అందుకే ఈరోజు ఆ ప్రస్తావన తీసుకొచ్చాను. అర్థమవుతుందా? ఆ చిన్నపిల్ల పక్కన ఎవరు కూర్చోలే. ఆ సార్ చాలా బాధపడి ఆ పిల్ల పక్కన కూర్చున్న తర్వాత నేను క్లాస్ మొదలు పెడతానన్నాడు. ఆ పిల్లకి నీకు ఏమైనా శత్రుత్వం ఉందా? మీకు ఎవరు నేర్పారు ఇవి? మా అమ్మ మా నాన్న నేర్పారు. ముందు ఆ ఎదవల్లదంతే పిల్లలకు బుద్ధి వస్తుంది. ఎవరిని అనాలి? ఎవరిని అనాలి? వీళ్ళు మంచోళ్ళు అయితే పిల్లలకు మంచి బుద్ధులు వస్తాయి. వీళ్ళే దరిద్రులు అయితే పిల్లలు కూడా అలాంటి వాళ్ళే తయారవుతారు. ఆయన చెప్పిన తర్వాత పిల్లలు వచ్చి ఆ పిల్లల పక్కన కూర్చుంటే అప్పుడు పాఠాలు చెప్పి ఆ పిల్లని వాటేసుకొని సారీ అని ఒకరికొకరు సమాధానపడి ఆ పిల్ల బాక్స్ ఈ పిల్ల, ఈ పిల్ల బాక్స్ ఆ పిల్ల అందరు తిని అప్పుడు ఐక్యతగా ముందుకు వెళ్ళారు. ఇప్పుడు ఎదుగుతున్నప్పుడు వాళ్ళలో అదనేది కనపడదు కదా. ఈరోజు ఆ వివక్ష అనేది కనపడుతుంది. ఒకవేళ వివక్ష కనపడే వాళ్ళకి నేను చెప్తున్నా, మీరు పాత రోజులు కనుక తీసుకెళ్తే మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి బయట పెట్టాల్సి వచ్చింది గుడిసెలేసి. ఎస్ఆర్ నో? నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటా అందరికీ. నువ్వు ఆ పద్ధతి తీసుకొచ్చావా కుల వివక్ష, నీకు ఖచ్చితంగా తాటాకు కట్టాల్సిందే. ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? మూతికి ముంత కట్టాల్సిందే. రైటా రాంగా నేను చెప్పేది? ఇప్పుడు నువ్వు చూపించిందే కదా నీకు రావాలి. మరి దాన్ని ఇప్పుడు మనకు అది అనేది పోవాలనే కదా అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం ఇచ్చింది. మళ్ళా నువ్వు అది పెట్టావనుకో, ఇప్పుడు నీ మీద ఉన్న వాళ్ళు వాళ్ళు రావాలా, అరే వీళ్ళు ఊర్లో తిరగకూడదని ముంత తేవాలి, తర్వాత తాటాకు ఎన్ని చెట్లు నాటాలో మన కోసం.
గుర్తుపెట్టుకోండి, అడ్డదిడ్డంగా మనం మనుషుల్లాగానే ప్రవర్తిద్దాం, పశువుల్లాగా ప్రవర్తించొద్దు. ఇంకా అలా ఉండేటప్పుడు నేను ఒకటి చెప్తున్నా, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత కూడా కులాల ఫీలింగ్ తీసుకొచ్చే వాళ్ళు దయచేసి యేసయ్యని నమ్మగాకండి. మీ కాళ్ళు కడగమన్నా కూడా కడుగుతా, అర్థమవుతుందా? యేసయ్యని నమ్మగాకండి. మీరు ఏరే వేరే వాటిని నమ్ముకోండి, వేరే వాటిని పూజించండి, ఆరాధించండి, తప్పులేదు. యేసు ప్రభుని నమ్ముకొని యేసు ప్రభు ప్రభు పరువుని రోడ్డు మీద తీయమాకండి. యేసు ప్రభులో కులము లేదు, మతము లేదు, ప్రాంతీయ భేదము లేదు, ఏ ప్రస్తావన ఏ భేదములు లేదు. మీరు నమ్ముకొని ఈ దినాల్లో అలాంటివి తీసుకొచ్చేటప్పుడు నీవు అనవసరం యేసు ప్రభుని నమ్ముకోవడం. మారదామా? మారదామా వద్దా? ఎంతమంది మారదాం? మారదామా? మనకంటే ఇంకా తక్కువ వాళ్ళు కనప తక్కువ వాళ్ళు ఎవడండి? ఇవాళ రోజున అందరు బాగానే తింటున్నారు, అందరు బాగానే వండుకుంటున్నారు. వండుకుంటున్నారు లేదా? పెద్ద పెద్ద కులపోలు ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు మీరు ఎవరెవరైతే తక్కువ కులపోలు అన్నారో వాళ్ళు పోయి వంటలు చేస్తున్నారు. చేయట్లా? చెప్పండి, వంట చేయట్లా? మరి తక్కువ కులపోడు వంట చేస్తే పెద్ద కులపోడు తింటున్నాడు, తింటలా? వాడికి లేని భేదం ఒరే పశువులాగా పుట్టి నీకెందుకురా? మారు, లేకపోతే చర్చికి వెళ్ళమాక. చర్చికి వెళ్ళేవాడు అయితే భేదాలు పుట్టించమాక, భేదాలు పుట్టించేవాడు అయితే తొందరగా చచ్చిపో. చచ్చిపోయావనుకో అందరూ బాగుపడతారు. ఎస్ సార్ నో? ఊరికి చీడ పురుగు ఒకడే ఉంటాడండి. ఊరి ఊరికి చీడ పురుగు ఒకడే ఉంటాడు. ఆ చీడ పురుగు ఖచ్చితంగా దేవుడు కొట్టేస్తాడు. వారి కుటుంబం అంతా శాపం వచ్చేసింది. నేను చెప్పట్లేదండి, బైబుల్ చెప్తుంది. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని రాజ్యమును. సమాధానాన్ని కోల్పోయేటట్టు చేసేవాడు నరకాగ్నికి వారసుడు. ఈరోజు ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయాడు. దరిద్రుడు ఏమి లేనివాడు, తినడానికి తిండి లేనివాడు పరలోకానికి వెళ్ళి అబ్రహాము రొమ్మున కుడి రొమ్మున ఆనుకొని నిద్రపోతున్నాడు. ఈ వివక్షను మనం చంపేద్దాం. ఎవరి దగ్గరికైనా పోయి నీ నోటితో మీది ఏం కులము అని ప్రస్తావన బయటికి రానియొద్దు. నువ్వే నువ్వు కూడా అడగొద్దు, అన్న మీరు పలానా రెడ్డిసా, పలానా కమ్మ వాళ్ళ, పలానా బీసీనా, పలానా ఓసీనా, పలానా ఎస్సీనా, ఎస్టీనా, బి పలానా ఎవ్వరు అడగద్దు.
ఎవ్వరు అడగడానికి అర్హులు? మనమందరం ఆదాము సంతతి. కొద్దిగట్టిగా చెప్పట్లు. మనమందరం అబ్రహాము సంతతి. ఆనాడు యాకోబు బావి దగ్గరికి వెళ్ళినటువంటి యేసు ప్రభు ఆ సమరయ స్త్రీలో ఉన్నటువంటి ఆ గుణాన్ని చంపేశాడు. అప్పుడే చంపేసి ఆమె అడుగుతుంది, అయ్యా అట్టయితే ఆ నీళ్ళు నాకు ఇయ్యయ్యా అంటే. ఏ నీళ్ళు? ఏ నీళ్ళు? ఎన్నడూ దప్పికొనని నీళ్ళు నాకు ఇయ్యయ్యా, జీవ జలాలు నాకు ఇయ్యయ్యా అంటే ఆయన అంటాడు, నీ భర్తను తీసుకొని రాపో అంటాడు. ఈ కుల భేదాలు పుట్టించే వాళ్ళందరికీ ఒకళ్ళు ఒకళ్ళ భర్తలు ఉండరు, గుర్తుపెట్టుకోండి ఈ మాట. నలుగురు ఐదుగురు భర్తలు అయితేనే ఈ కులాలు వస్తాయి. ఇది ఖచ్చితంగా చెప్తున్నా రూఢిగా. ఒక్క విధంగా ఒక క్రమంలో ఉండే వాళ్ళు ఎప్పుడు ఆ మాట మాట్లాడరు. నానా రకాలుగా ఆలోచించే వాళ్ళు మాత్రమే ఈ మాటలు బయటికి తీసుకొస్తారు. ఆమె అంటుంది, నాకు ఇవ్వయ్యా అంటే ఆయన అంటున్నాడు, నీకు ఒక భర్త లేడమ్మా, నీ భర్తను తెస్తే నీళ్ళు ఇస్తాను అని చెప్పని అన్నాడు. అయ్యా నాకు ఐదుగురు భర్తలు అయ్యా. అమ్మ అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాడు. అంటే ఎంతమంది అయ్యా? ఆరు మంది అంట. ఆరు మంది భర్తలు అంట ఆమెకి. ఆమె అంటది, యూదుడు అయిన నీవు సమరయులతో మాకేమి మాతో మీకేం సాంగత్యం అని అంటది. అంటే కుల వ్యవస్థ, కుల వివక్ష తెచ్చిందా తేలేదా? ఆ సమరయ బ్యాచ్ ఈ బ్యాచ్. అయితే వీళ్ళకి ఎంతమంది నాకు తెలియదు, కానీ తప్పుగా మీరు అనుకోవద్దు. నేను సమరయ స్త్రీని తీసుకొచ్చా ఇక్కడికి. అలా మాట్లాడే వాళ్ళందరూ సమరయ స్త్రీ చెల్లెళ్ళు, తల్లులు, పిన్నిలు, చెల్లెళ్ళు, అక్కలు, పిన్నమ్మలు, పెద్దమ్మలు. నేను ఇక్కడి నుంచి సమరయ స్త్రీలనే పిలుస్తా. ఎవరైనా నా చెవులో పడ్డా డైరెక్ట్గా నేను అమ్మ సమరయ స్త్రీ అక్కగారు నీకు దండాలని చెప్పి వందనాలని చెప్పి, సమస్త్రీ సమరయ స్త్రీ పెద్దమ్మ గారు వందనాలని చెబుతా. ఆ పేరు నువ్వు పెట్టుకోకుండా ఉండాలంటే ఈ భేదాల యొక్క జీవితంలో నీ నోట్లో నాకు వినపడకూడదు, నాకే కాదు ఏ క్రైస్తవులకు వినపడకూడదు. ఓకేనా? రైటా రాంగా నేను చెప్పింది? Very good. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. సమరయ స్త్రీ యేసయ్య మాటలు వింది, మనస్సు మార్చుకుంది. వాళ్ళ ఊర్లోకి వెళ్ళి ఎంతమందితోటైతే ఆమె పాపం చేసిందో, పాపం చేసిన వాళ్ళనే కాకుండా ఊరు మొత్తాన్ని తెచ్చి యేసయ్య ముందలు పెట్టి ఆ రోజున మారు మనసు పొంది అందరికీ సువార్త ప్రకటింపజేసింది. అనేకులు సమరయ స్త్రీ మార్పు ద్వారా గ్రామం గ్రామమే రక్షించబడ్డది. గ్రామం గ్రామమే రక్షణలోకి వచ్చింది. గ్రామం గ్రామం మీద యేసయ్యను రుచి చూసింది. ఈరోజు ఈ గ్రామంలో రుచి చూసిన నీవు ఎంతమందిని మార్చావు? ఎంతమందికి సువార్త ప్రకటించావు? ఎంతమంది నిన్ను బట్టి మారు మనసు పొందారు? క్యారీ బ్యాగులు వేసుకొని పోతాం మనం. మారేవా? నీ ద్వారా మార్పు వచ్చిందా ఇతరులకి?
బుద్ధి మార్చుకొని, మనసు మార్చుకొని, నువ్వు మా సంఘానికి వెళ్ళడం ముఖ్యం కాదు, నువ్వు మార.